నా మూర్తి సార్ ఇద్దరు జాగ్రత్త, ఇటు ఇటు కేర్ఫుల్. ఇట్లా రానా నా పక్కకి ఇటు రా. ఎక్కడ అదే చూస్తున్నా. ఇక్కడ రంజిత్ ముందుకు రా. దా మహేందర్ అన్న ఇటు రంజిత్ ఒక్కడిని తీసుకుంటా. మొన్న మునిగింది ఎక్కడ బ్రదర్? మునిగినప్పుడు తీసిరా మీరు విజువల్స్? కరివేనా పవర్ హౌస్ మొత్తం మునిగిపోయిందా? ఎన్ని రోజులు పట్టింది మళ్ళీ వరద రిసీడ్ అవ్వడానికి? ఏమైనా ఐడియా ఉందా? ఇంకా అట్లే ఉంది. నవీన్ అనేది పేరు దా రా దా. ఏది అవుట్ గేట్ బ్రదర్? అక్కడదా? అక్కడ అక్కడ
ఇటు సైడ్ ఏమో మీరు అందరు దిగుతుంటే ఎట్లా?
అంతేనా? దా ఇట్లరా ఇట్లరా. ఏం సంగతి ఏమవుతుంది? ఇట్లా ఒక్క అడుగు ముందుకు రా బ్రదర్.
అన్న ఇటు ముందుకు రండి.
దేవుడి మీది కొత్తూరా?
ఇక్కడ కొత్తూరు మేడం.
ఏం సంగతి ఏమవుతుంది?
ఏమి ఇట్లా మామూలుగానే.
అంతేనా?
చెప్పాలని
చాలా రోజులు అయింది కదా, అయితలేదు కదా ప్రాజెక్ట్, కడతా ఉన్నారు కదా.
మీరు ఉదా ఉదాహరణలో మాట్లాడతారు కదా, అదే సేమ్
అవును, సేమ్ ఇక్కడ కూడా అదే ప్రాబ్లము. ఇక్కడ ఇక్కడ కాంపన్సేషన్ రాలేదా రైతులకు? ఇక్కడ వచ్చింది కదా,
అయిపోయింది అక్క, ఇక్కడ
వచ్చింది కానీ వర్క్ నడుస్తుంది.
వర్క్ నడుస్తలేదు.
అయిపోయింది.
మాకు బడ్జెట్ కూడా తక్కువ ఇచ్చారు.
నైంటీ నైంటీ పర్సెంట్
ఎంత ఇచ్చారు అప్పుడు మీకు
మూడున్నర మూడున్నర నాలుగున్నర ఐదున్నర ఇచ్చారు.
మొత్తం అందరికి?
అంటే ఒక వరి వేసేటోళ్ళకి ఎక్కువ అట్లా మూడు రేట్లు ఇచ్చారు మాకు.
అదే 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 ఓకే ఓకే. అంటే మ్యాక్సిమం వచ్చింది ఐదున్నర.
మ్యాక్సిమం వచ్చింది ఐదున్నర.
మనకి పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళకి అప్పుడు ఇచ్చిండ్రా? Same R and R package ఇచ్చింది.
వచ్చి తండాలు మునుగు ఓన్లీ తండాలు పోయినాయి ఊర్లో. ఇక్కడ ఊర్లో ఏం
ఓకే, ఊర్లో ఏం పోలేదు.
తక్కువ అక్క, ఇది అంతే ఫారెస్ట్ ల్యాండ్, గుట్టలు ఉంటాయి.
పోలేదు.
అదే ఓన్లీ ఒక్క టెన్ పర్సెంట్ అయిపోతే క్లోజ్ అయిపోతుంది వర్క్ అంతే.
Two thousand two thousand twenty two వరకు అయిపోయింది అక్కడ.
ఇక్కడ అయిపోయింది మేడం.
ఇప్పుడు ఈ పంప్ హౌస్ ఇదంతా ఇంకా మునిగే ఉన్నట్టుందా అన్న?
ఇక్కడ వాళ్ళు
ఇది పంప్ హౌస్ కదా
కాదు కదా,
మేడం వాళ్ళది క్యాంప్ వేసుకున్నారు వాళ్ళు.
ఇది ఇది ఇది
ఇది క్యాంప్ అది పోయింది.
క్యాంప్
ఇది క్యాంపు, ఇది క్యాంపు
వీళ్ళ పంప్ హౌస్ ఎక్కడుంది? మునిగింది ఎక్కడుంది? కరివేనా?
కరివే కదా అక్క, ఏదుల
అదే ఓ
ఏది ఇక్కడ ఏం మునుగలే, వాటర్ రాలేవు. వీళ్ళంటే వర్షం నీరు ఇది మొత్తం.
వర్షం నీరేనా ఇది?
మొత్తం వర్షం నీరు.
అది నాగర్ కర్నూలు దగ్గర.
ఇంకా ఏమన్నా డిస్ప్యూట్స్ ఏం లేవు కదా? అన్ని క్లియర్ అయిపోయినాయి ల్యాండ్స్ అన్ని
అన్నీ క్లియర్ అయింది కానీ మాకు రేటే తక్కువ ఇచ్చింది కొందరికి పూర్తి. డ్రై ల్యాండ్ ఎక్కువ ఉన్నది.
కంప్లీట్గా త్రీ అందరికీ త్రీ అండ్ హాఫ్లో క్లోజ్ అయిపోయి ఉంటుంది డ్రై ల్యాండ్.
అంటే మ్యాక్సిమం పంట పండని భూమి ఎక్కువ ఉంటుంది
క్లోజ్.
అదే అందుకే అంటున్నా.
పాచికలం.
పంట పండదు పండుతుంది కానీ బోర్ లేదు. మన వర్షం వేసేది అంతే.
అదే
ఎందుకంటే అప్పుడు బతకడమే ఇబ్బంది కదా అట్లా.
అంతే అదే ఇప్పుడు మనం వచ్చి చెర్లు తీసేదాకా లేదు కదన్న అప్పుడు పరిస్థితి, జీవనాధారం లేకుండా ఇప్పుడు.
అవును
ఇప్పుడు ఫస్ట్ Telangana రావడమే అప్పుడు ఫస్ట్ టైం.
అవును
అంతే అంతే అంతే. ఎప్పుడు ఇచ్చారు మీరు భూమి?
మేము స్టార్టింగ్ అయిపోయింది మేడం మాది.
స్టార్టింగ్ అయిపోయింది.
అంటే ఫస్ట్ ఇంకా వద్దు ఇవ్వకూడదు అనుకున్నప్పుడు ఇంకా అందరు ఇచ్చారు కదా.
two thousand fifteen sixteen twenty two వరకు అయిపోయింది అక్క, వర్క్ అయిపోయింది మొత్తం.
అవును.
అంటే ప్రాజెక్టు ప్రారంభోత్సవం కూడా ఇక్కడే అయింది, ఉత్పూకాని శంకుస్థాపన.
కాకపోతే ఫంక్షనింగ్లకే తీసుకురాలి అసలు దీన్ని.
అంటే కన్వేయర్ సిస్టమ్ కంప్లీట్ కాదు. వెల్లూరు ఒకటి.
వీళ్ళు మొత్తానికి వదిలేసి వెళ్ళిపోయారు, ఎవరు లేరు ఇప్పుడు.
ఆ, ఉన్నారు మేడం,
క్యాంప్లో ఉన్నారు,
కొంతమంది అయితే కనబడుతురుగా క్యాంప్లో ఉన్నారు.
ఉంది, వర్క్ ఉంది.
క్యాంప్లో ఉన్నారు అక్క జనాలు.
నత్తనడకని ఉందన్నట్టు పని. మరి మీరు ఎక్కడ సెటిల్ అయిన బ్రదర్? ఎక్కడ ఇచ్చారు మీకు?
మా ఊరు పోలే మేడం, కొత్తూరు ఇక్కడ
ఊరు పోలేదా మీది? పోలే భూమి. అచ్చా అచ్చా, ఈలే ఈలే పైసలు కట్టించేసారు.
మూడున్నర, నాలుగున్నర, ఐదున్నర.
ఇండ్లు ఏమన్నా పోయినాయా?
తండాలు పోయినాయి.
తండాలు పోయినాయి.
ఆ, తండాలు పోయినాయి. అక్కడ ఉండే మేడం ఒక ఆ లాస్ట్కు ఒక వాటర్ స్తంభం కనిపిస్తుంది, అక్కడ ఉండే మొత్తం ఎత్తేసారు, అయిపోయింది.
అవునవును. ఆహా
ఇక ఇక్కడ కింద ఉంది తండ, అక్కడ కట్టుకున్నారు వాళ్ళు.
ఆహా, ఇటు తీసుకుపోయి అటు కట్టుకున్నారు.
ఆ,
వెనకంతా కూడా ప్రభుత్వ భూమే ఉన్నట్టుంది కదా.
కొంతవరకు ఉంది, కొంత.
దా రండి రండి. సీన్ చిన్న ఇటు నా నా వెనక్కి రా పెట్టు. దా సీన్ కొంచెం బస్ ఇట్లా ఉండు. అన్ని చోట్ల సేమ్ ప్రాబ్లం.
ఇక్కడ కూడా పనులు ఏం నడుస్తుంది. ఇరవై ఇరవై రెండు నెలలు అంటే మొత్తం
లేదు, అవును. ట్వంటీ సెవెన్ మంత్స్ అయినా ఈ గవర్నమెంట్ వచ్చి ఇరవై రెండా?
ట్వంటీ టూ డిసెంబర్ వస్తే ఇరవై మూడు అయిపోయింది.
డిసెంబర్ ఏడు వస్తే రెండేళ్ళు అవుతుందా?
ఇరవై మూడు అయిపోయింది, ఇరవై నాలుగు
ఇరవై నాలుగు అవుతుంది డిసెంబర్ వస్తే.
ఇంకా గ్రామాలు ఏమి తాండ ఒకటే.
తాండలే పోయినాయట. అదే తాండలే పోయినా మ్యాక్సిమం డ్రై ల్యాండ్ కానీ అంటే పని అయిపోతే సాగులకు వస్తుంది కదా దాదాపు ఐదారు లక్షల ఎకరాలు.
అంటే సిస్టమ్ కంప్లీట్ కాలేదు మొత్తం. వచ్చే నీళ్ళు వచ్చే టన్నెల్స్
టన్నెల్స్ సిస్టమ్ అంతా స్లోగా.
అన్న నడవే.
మేలే మేలే ఏమన్నా తొందర పెట్టకు తొందర పెట్టకు. అదే నువ్వు దిగమ్మ. శ్రావణికి హెల్ప్ చేయ. ఒక్క నిమిషం, అది బెటర్. రాళ్ళ దిగాక నాదే బెటర్. ఒక కామన్ బయట ఇచ్చి మనం తీసుకుందాం సిక్స్టీవి. నీకు చెప్పినా కదా తిడతావు తెలుసు నాకు. ఒకటి తీసుకున్నాక
First madam face to face two minutes తీసుకుంటా. దాని
కామన్ బయట కామన్
Telangana రాష్ట్ర జాగృతి రాష్ట్ర అధ్యక్షురాలు Kalvakuntla Kavitha మహబూబ్నగర్ జిల్లాలో పర్యటించనున్నారు.
ఆగా.
వాళ్ళు పర్యటిస్తున్నారు, వారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం చెప్పండి, జనం బాట అనే పేరుతో మహబూబ్నగర్ జిల్లాలో ఈరోజు మొదటి రోజుగా పాదయాత్ర చేస్తున్నారు, అదే ప్రజల్లోకి వెళ్తున్నారు. ఎలాంటి స్పందన వస్తుంది ప్రజల నుంచి?
అంటే ఎక్కడైనా కూడా ప్రజా సమస్యలు ఉన్న దగ్గర పార్టీలకు అతీతంగా ప్రజల నుంచి స్పందన వస్తుందండి. ఇవాళ పొద్దున్నుండి మనము ఏదైతే సిస్టమ్ ఇరిగేషన్ సిస్టమ్ మహబూబ్ నగర్లో రావాలని అనుకున్నారో kcr గారు, అది సంపూర్ణంగా కాకుండా పాక్షికంగా కూడా పూర్తిగా అన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆ క్రమంలో ప్రజలకు ఇబ్బంది అవుతున్నది. అక్కడెక్కడా కూడా కాంపన్సేషన్ సరిగా ఇవ్వలేదు అనేటటువంటి ఆలోచన ఒక దగ్గర అయితే, కొన్ని చోట్ల ముందే అయిపోయింది మాకు చాలా తక్కువ డబ్బులు వచ్చినాయి అనేటటువంటి ఆలోచన ఇంకా కొన్ని చోట్ల ఉన్నది. సో ఓవరాల్గా పాలమూరు రంగారెడ్డి అనేది కృష్ణా నది నీళ్లను ఒడిసిపట్టి పాలమూరుకి మహబూబ్ నగర్ జిల్లా, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా మొత్తానికి కూడా బెనిఫిట్ చేసేటటువంటి ప్రాజెక్ట్. ఇవాళ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ ప్రాజెక్ట్ని పక్కన పెట్టడంతో పాటు పక్క రాష్ట్రం కర్ణాటకలో ఆల్మట్టి ఇక్కడ ప్రజా సంఘాలు, Telangana జాగృతి లాంటి సంస్థలు ఒత్తిడి చేయడంతో కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో బిల్లులు పాస్ చేయడం జరిగింది. అవన్నీ పోయి ఎక్కడ చిక్కుకున్నాయి? ఒకటి గవర్నర్ దగ్గర ఉంది, ఒకటి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గర ఉన్నది. సో ఆర్డినెన్స్ పాస్ చేస్తే గవర్నర్ దగ్గర ఆగింది, బిల్లు పాస్ చేస్తే ప్రెసిడెంట్ దగ్గర ఆగింది. కాంగ్రెస్ వాళ్ళు పోయి సీరియస్గా ఢిల్లీలో ధర్నా చేస్తే అది సాధ్యమవుతుంది, కానీ వాళ్ళు చేయరు. బీజేపీ వాళ్ళు ఇస్తే సాధ్యమవుతుంది, వాళ్ళు ఇయ్యరు. గమ్మత్ ఏంటంటే వీళ్ళందరూ కలిసి బంద్ చేసిర్రు మొన్న. ఎంత దారుణం అంటే మొత్తం Telangana బీసీ బిడ్డల్ని మోసం చేయడం, మభ్యపెట్టడమే. బీసీ బిల్లు పాస్ కావాలంటే బీజేపీ ఎంపీలు, ఇక్కడ డీకే అరుణమ్మ గారు కావచ్చు, మొత్తం ఎనిమిది మంది ఎంపీలను Telangana ప్రజలు గెలిపించిండ్రు. వాళ్ళందరూ రాజీనామా చేస్తే బీసీ బిల్లు నడుచుకుంటూ వస్తారు. జై Telangana.
చివరిగా kcr గారు, చివరి గారుగా ఏదైతే బీజేపీ ఎంపీలు.
Common byte, common byte, common byte, common byte వద్దు బ్రదర్.
సాయిబాబు ఎక్కడున్నావు? దా ఇట్లరా కొంచెం. ఓకేనా? ఆల్ లోగోస్ వచ్చినట్టేనా? జై Telangana, జై Telangana. జాగృతి జనం బాట కార్యక్రమంలో రెండవ జిల్లా మహబూబ్ నగర్కి ఇవాళ రావడం జరిగింది. మరి మహబూబ్ నగర్ జిల్లాకు నీరు ఇచ్చేటటువంటి వరప్రదాయిని కృష్ణా నది. అటువంటి కృష్ణా నదిలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు Telangana రాష్ట్రం సిద్ధించిన తర్వాత డిజైన్ చేసుకోవడం జరిగింది. మరి చాలా పెద్ద ఎత్తున kcr గారి హయాంలో ఎనభై నుంచి తొంభై శాతం పనులు పూర్తయిపోయినాయి. ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ పార్టీ వచ్చి, ఒక్క అడుగు కూడా ముందు పడతలేదు, ఒక్క తట్టెడు కూడా మట్టి ఎత్తిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. పొద్దున ఉద్దండపూర్ రిజర్వాయర్ పోయినాం, అక్కడ అదే పరిస్థితి. ఇప్పుడు కరివెనకు వచ్చినాం, ఇక్కడ ఇదే పరిస్థితి. మరి ఎక్కడికి పోయినా కూడా అంతకుముందు మనం శ్రీశైలం నుంచి నార్లాపూర్ వరకు ఎత్తిపోసినాం, ట్రయల్ చేసినాం. ఇప్పుడు నార్లాపూర్ నుంచి ఏదులకు వచ్చేటటువంటి టనల్ వర్క్స్ ఏవైతున్నాయో అవి చేయకుండా ఉన్నారు. దారుణం ఏంటంటే సుప్రీంకోర్టు మొత్తానికి మొత్తం మన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులను సస్పెన్షన్లో పెట్టింది. అయినా కూడా కాంగ్రెస్ పార్టీ మాట్లాడలేదు, రివ్యూ పిటిషన్ వేయలేదు. ఇంకా దారుణం ఏంటంటే సిడబ్ల్యూసి సెంట్రల్ వాటర్ కమిషన్ కంప్లీట్గా ఈ ప్రాజెక్టుకి సంబంధించిన పర్మిషన్స్ ఆపి పెట్టింది, ప్రాజెక్ట్ లిస్ట్లోంచి తీసేసింది. అయినా కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడలేదు. మేము ముఖ్యమంత్రి గారిని కోరేది ఒకటే, మీ జిల్లా మీ సొంత జిల్లా, మీరు పాలమూరు పులిబిడ్డనని చెప్పుకున్నారు, మీరు వచ్చి మీ జిల్లాకు తీరని అన్యాయం చేస్తున్నారు. ఒక పక్క ఉన్న నీటిని వాడుకుంటలేరు, ఇంకొక పక్క ఆల్మట్టిను ఎత్తు పెంచుతుంటే అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుంది, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుంది. మీరు చూసుకుంటూ ఊరుకుంటున్నారు. ఇది మీరు చారిత్రక అన్యాయం చేస్తున్నారు మహబూబ్ నగర్కి. దీన్ని మహబూబ్ నగర్ జిల్లా ప్రజలు క్షమించరు అని చెప్పి రేవంత్ రెడ్డి గారిని నేను డిమాండ్ చేస్తున్నా. తక్షణమే మీరు పాలమూరు రంగారెడ్డిలో ఏవైతే పెండింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో, పెండింగ్ ఈ రిజర్వాయర్స్ ఉన్నాయో ఇమీడియట్గా ఫినిష్ చేయండి, టనల్స్ ఫినిష్ చేయండి, త్వరితగతిన వాడుకలోకి తీసుకురండి. Thank you. జై Telangana. ఆటో డ్రైవర్స్ వచ్చిర్రు అందరూ, ఒకసారి బయట ఇవ్వాలి రండి. ఆటో డ్రైవర్స్ బయట ఉంది, ఒకసారి రండి ప్లీజ్. మనోహర్ ఎడవే, శ్రీధర్ వచ్చిన, శ్రీధర్ గీ ఒక్క అన్న నీటి పెట్టుకుంటాను నేను. అన్న ఇట్రా అన్న, పండ ఇట్రా.
వీడియో తీరా.
ఏయ్ మోహన్, మోహన్ బయట రికార్డ్ చేసుకో.
వినోద్ ఫోటో కూడా తీస్తుండు.
ఆటో నువ్వు.
మహబూబ్ నగర్ జిల్లాలో మరి పెద్ద ఎత్తున ఆటో డ్రైవర్లందరూ కూడా ఇక్కడ మాతో పాటు రిజర్వాయర్లు చూడడానికి కూడా అంత శ్రమ కోర్చి ఆటోలు ఎక్కించుకొని మరి పైకి వచ్చిండ్రు. వారందరూ కోరుతున్నది ఒకటే, వివిధ జిల్లాలలో ఆటో డ్రైవర్లుగా ఉన్నటువంటి వారు, ముఖ్యంగా మహబూబ్ నగర్ లాంటి ప్రాంతాలు, హైదరాబాద్కి దగ్గరగా ఉండేటటువంటి ప్రాంతాల్లో ఉన్న ఆటో డ్రైవర్స్ వారు జీవనం గడవక ఇక్కడ జిల్లాలలో డిమాండ్ తక్కువ ఉండి ఒక రెండు రూపాయలు ఎక్కువ వస్తాయని హైదరాబాద్ పట్టణానికి అప్పుడో ఇప్పుడో వచ్చి వాళ్ళు ఆటోలు నడుపుకుంటూ ఉంటారు. శివారు ప్రాంతాల్లోనే ఎక్కువగా వాళ్ళు నడుపుకుంటూ ఉంటారు. మరి మీ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అటువంటి పేద ఆటో డ్రైవర్లకు ఇచ్చిన మాటలన్నీ తప్పిండ్రు. వాళ్ళంతటా వాళ్ళు కష్టపడి రెండు రూపాయలు సంపాదించుకుందామంటే మీరు దాడులు చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు. నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని గుర్తు చేస్తా ఉన్నా, మీరు ఏదైతే ఆటో డ్రైవర్లకు పన్నెండు వేలు ఇస్తామన్నారో తక్షణం అది రిలీజ్ చేయండి. ట్యాక్సులు రద్దు చేస్తామన్నారు, అది రిలీజ్ చేయండి. ఇవన్నీ పక్కకు పెట్టి మీరు హైదరాబాద్కు వస్తున్నటువంటి వాళ్ళని కూడా కొత్త కొత్త రూల్స్ తీసుకొచ్చి రూల్స్ తీసుకొచ్చి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. అటువంటి ఇబ్బందులు దయచేసి గురి చేయకండి. మీరు ఒకప్పుడు హైదరాబాద్ ఫ్రీ జోన్ చేయాలని మాట్లాడినారు ముఖ్యమంత్రి గారు. ఇవాళ ఆటో డ్రైవర్లకు కూడా హైదరాబాద్ నగరం అందుబాటులో లేని పరిస్థితి వచ్చింది. మహబూబ్నగర్ జిల్లా వాళ్ళకు కూడా హైదరాబాద్ అనేటటువంటిది ఫ్రీ జోన్ లేకుండా ఉన్నటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి దీన్ని మీరు తీవ్రంగా పరిగణించాలి. మీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారికి మీరు తొందరగా ఆర్డర్స్ ఇవ్వండి. రూరల్ ఆటో డ్రైవర్స్ జీవనోపాధిని కాపాడండి. Thank you. జై Telangana. Sorry sorry thank you sorry thank you. దిగుదాం.